నేను ఈ క్వెషన్ అడగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మేడం, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసిన విషయం ఇది. ఒక ఆయన ఉన్నారు. ఆయన వర్క్ పరంగా చాలా అంటే చాలా చాలా బిజీ. కానీ భార్య కోసం, పిల్లల కోసం ఎంత కష్టపడాలో అంత కష్టపడుతూ ఉంటారు. కానీ ఆయన ఎప్పుడు ఇంట్లో ఉండేవారు కాదంట. వర్క్ పరంగా బయటికి వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ టైంలో ఆవిడ వేరే ఒక ఆయనతో రిలేషన్ పెట్టుకుంది. సో, ఈ పరంగా కూడా భర్త ఎంత లవ్ చేసినా, భార్య ఎంత లవ్ చేసినా టైం ఇవ్వలేకపోతే డెఫినెట్‌లీ ఆ!
వేస్ట్ అది. ఒక హ్యాపీ అనేది ఫ్యామిలీ పరంగా మధ్యలో లేకపోతే అది వేస్ట్.
హ్మ్.
ఎందుకు అంటే పూర్వం మీరు అబ్జర్వ్ చేస్తే నైట్ అయినా మధ్యాహ్నం అయినా అందరూ కూర్చొని తినాల్సిందే. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కింద వేసేసేవారు, చేపలు వేసి అందరినీ కూర్చోబెట్టి ఏమే వాడికి అది ఇష్టం ఇది పెట్టు, వీడి దీనికి ఇది ఇష్టం ఇది పెట్టు అని ఎంతో చక్కగా సరదాగా అంటూ చేశారు. ఇప్పుడు ఎవడంటున్నాడు, భార్యకి ఏమి ఇష్టమో భర్తకు తెలియదు, భర్తకి ఏమి ఇష్టమో భార్యకి తెలియదు.
హ్మ్.
ఇంకా అది లైఫ్ అయిపోయింది. ఏదో సంపాదన పరుగులు పెడుతున్నారు అంతే లైఫ్లో. ఆ పరుగులు పెడుతూ పరుగులు పెడుతూ ఎప్పుడు ఆగుతారో ఏంటో అర్థం కావట్లేదు. లైఫ్ అంతా అయిపోయాక ఇప్పుడు బాగుందా అంటే ఏంటి ఉపయోగం, ఏంటి ఉపయోగం లేదు కదమ్మా. కాబట్టి ఈ రోజు ఈ రోజే, ఈ రోజు హ్యాపీగా ఉన్నట్టు రేపు మరింత హ్యాపీగా ఉండగలుగుతాం, రేపు మరింత ఎక్కువ సంపాదించగలుగుతాం. ఈరోజు వెయ్యి రూపాయలు సంపాదించేసి రేపు మెడికల్కి వేసేస్తే ఇంకేంటి ఉపయోగం లేదు కదా. ఈరోజు నువ్వు వంద రూపాయలే సంపాదించు, ఇంకొక వెయ్యి రూపాయల ఆనందాన్ని నీ భార్య దగ్గర భర్త దగ్గర తెచ్చుకో, అప్పుడు ఆ వంద రూపాయలు మిగులుతాయి కదా.
హ్మ్.
అది ఆ వేలో ఆలోచిస్తే మటుకు ఇటువంటి సమస్యలు రావు. వెంపర్లాడుతున్నారంతే, సంపాదించాలి సంపాదించాలి కూడబెట్టాలి చెయ్యాలండి. ఏంటి పుట్టేటప్పుడు మనం ఏమన్నా ఇది చేస్తామా, చచ్చిపోయేటప్పుడు ఏమన్నా తీసుకెళ్ళిపోతున్నామా? ఏం లేదు కదా. ఆఖరికి ఒంటి మీద బట్ట కూడా ఉండదు. అంటే ఆ స్టేజ్లో ఆలోచించట్లేదు ఎవరు, సంపాదించేయాలంతే. ఏంది సంపాదించి ఏం చేస్తావు నువ్వు? నువ్వేమైనా సరిగ్గా తింటున్నావా, హ్యాపీగా తింటున్నావా, ఏ నీకు కావాల్సిన నువ్వు తింటున్నావా, నువ్వు కావాల్సిన నువ్వు పిల్లలకి సరదాగా ఏమైనా షేర్ చేస్తున్నావా అంటే ఏమీ లేదు. కాబట్టి అది ఎప్పుడు కూడా మంచిది కాదు. ఏదైనా లిమిట్ అంతే. ఓకే, నా సంపాదన ఇది, నా పిల్లలతో నా భార్యతో నేను స్పెండ్ చేస్తున్నాను అన్నప్పుడు మరింత తక్కువ టైంలో ఎక్కువ సంపాదించగలుగుతారు. ఆ సూత్రాన్ని మర్చిపోతున్నారు అంతే. అది గుర్తుపెట్టుకుంటే అసలు ఎవరూ కూడా భార్య కానీ భర్త కానీ బయటికి వెళ్ళి పరుగులు పెట్టాల్సిన అవసరం ఉండదు, ఇతరుల కోసం వెంపర్లాడాల్సిన అవసరం ఉండదు.
ఇందాక మీరు ఒక సిట్యుయేషన్ గురించి చెప్పారు మేడం. నిజం చెప్పాలి అంటే కొంతమంది భార్య అయినా, భర్త అయినా సరే ఇంట్లో భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు సరిగ్గా ఉండలేరు. వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేరు. అంటే వాళ్ళని చూస్తేనే వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు అన్నట్టుంటారు. కానీ బయట వాళ్ళతో ఎంత జాలీగా మూవ్ అవ్వగలుగుతారు అంటే ఎ- మరి ఎందుకు ఇంట్లో భార్యను కానీ, భర్తను కానీ చూస్తే ఇన్- రాని ఇంట్రెస్ట్ బయట వాళ్ళని చూస్తే వస్తుంది? కనీసం వాళ్ళు సంపాదించే సంపాదన కూడా ఇంట్లో వాళ్ళకి ఇవ్వలేని ఒక సిచ్యువేషన్ కూడా వస్తుంది కొన్ని కొన్ని.
అంటే చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం ప్లస్ పెళ్ళప్పుడు ఇష్టం లేకుండా చేసినా కానీ ఓకే దీన్ని ఇబ్బంది పెట్టాలి లేదా వాడిని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి కొంతమంది చేస్తారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు ఏదో ఊహించుకుంటారు, ఆ హీరోయిన్లా ఉండాలి లేదా ఆ హీరోలా ఉండాలని అనుకుంటారు. అలా లేదనుకోండి అప్పుడు వీళ్ళు ఇలా వెంపర్లాడడానికి అవకాశం ఉంటుంది. అలాగే తను అనుకున్న విధంగా ప్రతిరోజు ఉండట్లేదు, తను ఏం చెప్పినా చెయ్యట్లేదు. కొంతమంది ఏంటంటే ఏదో ఎడ్డమంటే తెడ్డం అంటారంటే ఇది చేయంటే అది చేస్తారు, అది చేయంటే ఇది చేస్తారు. అలా ఉంటే విసుగొచ్చి బయటికి పారిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా ఏమన్నా ఉన్నా కానీ సమస్యలు పెరుగుతాయి. ఓకే, కాబట్టి ఏంటంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే పెళ్ళయిన తర్వాత అసలు ఎలా ఉండాలి ఏంటి, నాకు తను ఇష్టమా కాదా పెళ్ళప్పుడే చెప్పేయాలి. ఓకే, పెళ్ళి తర్వాత అంటే ఇంకా అయిపోయింది, మనం ఏం చేయలేం. సో కాబట్టి పెళ్ళప్పుడే తను ఎలా ఉండాలనుకుంటుంది, లేకపోతే తన ప్రవర్తన ఏంటి, లేకపోతే నాకేం కావాలి అసలు ఫస్ట్ అసలు నాకేం కావాలి, నా భార్య ఎలా ఉండాలి, నా భర్త ఎలా ఉండాలి అనుకుని దానికి తగిన విధంగా. బట్ నేను అది కూడా చెప్తా, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఉండరు. నువ్వు ఒక విషయంలో నువ్వు నాకు ఇలాంటి మగాడు కావాలని అనుకున్నావు, అందులో ఫిఫ్టీ పర్సెంటే చూసుకో, హండ్రెడ్ పర్సెంట్ చూస్తే నీకు ఎప్పటికీ పెళ్లి కాదు. ఓకే ఓకే పెళ్ళి అయిన తర్వాత ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఉందంటే వెరీ గుడ్, దాన్ని ఆస్వాదిస్తూ మిగిలిన వాటిని ఎలా ఇచ్చేసుకోవాలనేది నీకు నువ్వుగా ఆలోచించుకో. ఎవరో చెప్తే చేయటం కాదు, ఎవరో చెప్తే ఎవరు వినరు. ఓకేమ్మా, నీకు నువ్వుగా ఆలోచించి దానికి తగిన విధంగా మౌల్డ్ చేసుకుంటే మటుకు ఇటువంటి సమస్యలు రావు. ఓకేమ్మా,
పెద్దలు బలవంతంగా ఇష్టం లేకపోయినా పెళ్లి చేయడం కూడా దీనికి రీజన్ అవుతుందంటారా?
అంటే కొన్ని కొన్ని విషయాలు కొంతమంది బలవంతంగా చేసినా కానీ తర్వాత తనకు అనుకూలంగా భర్త ఉన్నా లేకపోతే భార్య ఉన్నా హ్యాపీగా అడ్జస్ట్ అయిపోతారు. అడ్జస్ట్ అవ్వడం అనేది కదా, నాకు అనుకూలంగానే ఉంది, ఏం పర్లేదు వెరీ గుడ్ అని ఫస్ట్లో కాస్త ఇబ్బంది పడినా తర్వాత కాలంలో తను తనకు అనుకూలంగా ప్లస్ భర్త కూడా తనకు అనుకూలంగా ఉంటే మటుకు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసేస్తారు, అందులో పెద్ద ప్రాబ్లం ఉండదు.